హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనము గార్డెన్ స్టార్ట్ చేయడానికి చాలామంది చాలా ఇబ్బందులుగా పడుతుంటారు. అటువంటి వారికి ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నేను పనికి వెళ్ళినప్పుడు కొన్ని వాల్ పట్టి సంచులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటి సంచుల్లో కూడా మనం మొక్కల్ని సాయిల్ మిక్స్ చేసుకొని మొక్కల్ని అందులో నాటుకోవచ్చు. అది డ్యూరబిలిటీ కూడా మనకి డ్యూరేషన్ కూడా, ఎందుకంటే అది దాదాపుగా 6 మంత్స్ వరకు ఆ సంచి అనేది, ఆ వాల్ పట్టి సంచి అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు వాటిని ఏ విధంగా నేను ఉపయోగించానని చెప్పేసి మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మన వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోలో మీకు కంటెంట్ ఉందనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చాలా రకాలుగా మన గార్డెన్లో చాలా అటువంటి కంటైనర్లు కానీ, పాట్లు కానీ, థర్మాకోల్ బాక్సులు కానీ, అదేవిధంగా ఎయిర్ కూలర్కి సంబంధించిన కొన్ని కింద అడుగు భాగము మనకి పగిలిపోయేసి ఎయిర్ కూలర్కి సంబంధించిన వేస్ట్ మెటీరియల్ ఉంటుంది కదా, వాటిని కట్ చేసుకొని కూడా అన్ని రకాలైనటువంటి పార్ట్స్ని, గ్రో బ్యాగ్స్ని గ్రో చేస్తూ వాటిని ఉపయోగిస్తూ మనం గార్డెన్లో మొక్కల్ని గ్రో చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ మనకి అనుకూలంగా లేనప్పుడు మనము ఈజీ చిన్న చిన్న మనకి మంచి మంచి ఐడియాస్తోనే గార్డెనింగ్ స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఆ సంచుల్ని ఏ విధంగా ఉపయోగించాలని చెప్పేసి మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్దాం రండి. ఓకేనండి, చూడండి, ఇవి వచ్చి మనకి వాల్ పట్టి ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇది చూడండి, బిర్లా వైట్, మనము గోడకి పట్టి పడతాం కదా ఫ్రెండ్స్, అటువంటి సంచులు ఇవి. నేను పనికి వెళ్ళింటే అక్కడ వేస్ట్గా ఉందని చెప్పేసి నేను తెచ్చుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా నేను ఏ విధంగా ఉపయోగించానని చెప్పేసి మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనం ఇలా బయటకైనా ఇలా మడుపుకోవచ్చు, లేదంటే ఇంకా నీట్గా ఉండాలంటే మనం లోపలికి కూడా ఈ విధంగా మడిచేయచ్చు ఫ్రెండ్స్. నేను లోపలికి మడిచేస్తున్నాను. వీటిలో వచ్చి మనకి వంకాయ మొక్కలు నాటుకోవచ్చు, టమోటా మొక్కలు నాటుకోవచ్చు. ఎందుకంటే మనం టమోటా మొక్కలు కానీ, పచ్చిమిర్చి కానీ, వంకాయ మొక్కలు కానీ, వెజిటేబుల్ మొక్కలు మనకి ఇందులో నాటుకుంటే మనకి 6 మంత్స్ 8 మంత్స్ వరకు మనకి ఇది దీని టైం ఉంటుంది. కాబట్టి మనం చీప్ అండ్ బెస్ట్తోనే ఈ విధంగా ఇటువంటి గ్రో బ్యాగ్స్లోనే మనము టమాటా మొక్కల్ని, పచ్చిమిర్చి కానీ, వంకాయ మొక్కలు కానీ, తీగజాతి మొక్కలు కానీ మనం నాటుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి చాలా ఏళ్ళు ఉండవు కాబట్టి మనకి 6 మంత్స్ వరకు ఈ విధంగా చూడండి ఎంత నీట్గా ఉందో. నేను ఈ విధంగా లోపలికి ఇలా మడిచేసాను. మొత్తం ఇవన్నీ మడుచుకున్న తర్వాత ఈ మట్టి ఇందులో వేసేసి కోకో పీట్ వేసి మిక్స్ చేసిన తర్వాత వీటిని నింపేస్తానండి.
చూడండి ఫ్రెండ్స్, మనకి ముఖ్యంగా చాలామంది కంటైనర్ లేక, అదేవిధంగా పాట్లు లేక, గ్రో బ్యాగ్స్ లేక చాలామంది గార్డెనింగ్ ఎలా స్టార్ట్ చేయాలని చెప్పేసి వారికి ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవి మనకి వాల్ పట్టి నీకు సంబంధించినటువంటి సంచులు అనమాట. మనము ఇంటికి వాలు పట్టి మనం పడతాం కదా ఫ్రెండ్స్, అటువంటివి నాకు పని దగ్గరికి వెళ్ళింటే దొరికాయి. వీటి ద్వారానే నేను ఆ మొక్కలు నాటుకుందామని చెప్పేసి ఈ వీడియో తీసి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా చాలామందికి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు మనం ఇటువంటి వాల్పట్టి సంచుల్ని నేను ఈ విధంగా లోపలికి మడిచేసాను అనమాట. ఓకే చూడండి, ఇవన్నీ మొత్తం అన్నీ మడిచేసాను. ఇవన్నీ ఒక సైడ్ ఉంచుకుంటాను ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ ఉన్నటువంటిది మన గార్డెన్ మట్టి అనమాట. ఇది ఫుల్ మట్టి. ఆ రోజు మన దగ్గర కోకోపీట్ లేక దీన్ని మట్టిని ఉంచేసి మొక్క నాటడం జరిగింది. అది చాలా వెయిట్ ఉందనమాట. మన లైట్ వెయిట్ కోసం అని చెప్పేసి ఇప్పుడు ఆ కోకోపీట్ మనం వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసి మనం వాల్పట్టి సంచుల్ని నింపేద్దాము. ఇంకా అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటిది మనం కంపోస్ట్ అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుందా లేదో చూడండి. ఇప్పుడు ఇక్కడ వేసాను కదా, అటు సైడు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనము ఈ కింద ఉన్నటువంటిది మనకి నేను కంటైనర్లో తయారు చేసుకున్నటువంటి వర్మీ కంపోస్ట్, మామూలు కంపోస్ట్ అనమాట. కిచెన్ వేస్ట్ కానీ అదేవిధంగా కోడంగు అన్నీ వేసి ఒక 6 months 4 months నుండి చాలా ఉంటే మొక్కలకి ఇద్దామని చెప్పేసి నేను ఇందులో వేసేస్తున్నాను. తర్వాత ఈ పాత మట్టి అనమాట. ఇది కొద్దిగా చాలా గట్టిగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఎర్రమట్టి అనమాట. ఇది చూడండి, కోకోపీటు దీంట్లో లేనే లేదు. దీన్ని పొడి పొడి చేసేస్తాను. నేనైతే ఇందులో వేపపిండి కానీ కానుగ పిండి కానీ ఇటువంటివి ఏవి వాడనండి. ఇంతవరకు మన గార్డెన్లో వాడిండేది లేదు. మన గార్డెన్ అయితే ఏ పెస్ట్కి కూడా కంట్రోల్ కాలేదు. అప్పుడప్పుడైతే ఎఫిడ్స్ అనేది వస్తుంటుంది, దానికి నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, తర్వాత ఇక్కడ కోకోపీట్ ఉంది. ఈ కోకోపీట్ మొత్తం వేసేస్తున్నాను.
అంతా కోకోపీట్ అది. తర్వాత ఇది మనం మొక్క అనేది వేరు, మనం వేరు తెగులు వస్తుంది కదా, తెగులు రాకుండా నేను వాడే పద్ధతి మనకి ఎక్కడైనా సరే అంటే మనకి వేపాకులు దొరుకుతాయి కదా, వేపాకులు మీరు స్టోరేజ్ చేసుకోండి. దీన్ని మల్చింగ్ మాదిరి వేసుకోవచ్చు. తర్వాత అది కొన్ని రోజులకి మల్చింగ్ మాదిరి వేసుకోవడం వల్ల మనం మట్టి వేసినప్పుడు ఎరువుగా తయారైపోయి మొక్క అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది. పెస్ట్కి అనేది అది పెస్ట్ కంట్రోల్ నుండి చాలా ఎదుర్కొని అది మొక్క అనేది ఎదుగుదల పెరుగుతుంది. నేను ఇదే వాడేది. తర్వాత ఈ వేపాకులని ఇందులో వేసేస్తాను. ఇవి కూడా వేపాకులేనండి, వేపాకులు ఇవి. చూసారా, పొడి పొడి అయిపోతున్నాయి ఈ విధంగా చూడండి, పొడి పొడి అయిపోతున్నాయి. ఇంకా ఉన్నాయి, ఇవన్నీ వేసేసి మొత్తం అన్నీ కలిపేస్తానండి. ఇక్కడ 2 సంచులు ఉన్నాయి కదా, ఈ 2 సంచులు 3 సంచులు ఉన్నాయి. అవి మల్చింగ్ మాదిరికి మనం వేరే మొక్కలు, మన గార్డెన్ ఉండే మొక్కలకి మల్చింగ్ మాదిరిగా ఉపయోగిస్తానండి. తర్వాత ఇంకా కోకోపీట్ కూడా ఇంకొక సంచిలో ఉంది. అది నాకు నెక్స్ట్ ఎప్పుడైనా మనం మొక్కలు నాటుకోవడానికి అది అనుకూలంగా ఉంటుందని అలాగే ఉంచేస్తాను. ఇప్పుడు ఇదంతా మనము మిక్స్ చేసేస్తాము. మనం ఎటువంటి పేపర్స్ ఉన్నా కూడా తీసేసుకోండి, ప్లాస్టిక్ అనేది ఉండకూడదు. ఫ్రెండ్స్, ఈ విధంగా కలిపేసుకున్నాం మొత్తం అంతా. ఈ విధంగా చేయడం వల్ల మనకి ఎండుటాకు వలన మనకు చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎండుటాకులు వేయడం వల్ల మనకి టెర్రస్ అనేది వెయిట్ అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. గస వస్తుంది.
మొత్తం అంతా కలిపేశాను. ఇప్పుడు ఒక్కొక్కటి నింపేస్తానండి. దీనికి హోల్స్ అయితే పెట్టను, ఎందుకంటే మనకి ఆటోమేటిక్గా ఇందులో నీళ్ళు ఉండవు, నిలువ ఉండవు, బయటకు వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఇట్లా ప్లాస్టిక్ ఏమైనా ఉన్నా కూడా వేయబాకండి. ఇవి నింపేసాను చూడండి. బాగా నొక్కండి ఫ్రెండ్స్, ఈ విధంగా నొక్కాలి. ఎందుకంటే మనం డ్రైలీస్ చేసాం కదా, కొన్ని రోజుల తర్వాత ఇది డికంపోస్ట్ అయితేనే కొద్దిగా కిందికి వెళ్ళడం జరుగుతుంది. మొక్కలు చాలా అంటే చాలా హెల్తీగా పెరుగుతాయి, మనకి లైట్ వెయిట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం అన్నీ వేసి చూపిస్తాను మీకు. ఈ విధంగా మనము మీకు కనిపిస్తున్నటువంటి మనకి వాల్ పట్టి సంబంధించిన వేస్ట్ సంచులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇవి నేను పని దగ్గరికి వెళ్ళింటే తెచ్చుకొని ఈ విధంగా గార్డెన్ పర్పస్ కోసం అని చెప్పేసి ఈ విధంగా మన దగ్గర ఉన్నటువంటి ఎండుటాకులు, కంపోస్టు, అదేవిధంగా కోకోపీటు. ఎండుటాకులు అంటే మనకి మీరు గార్డెన్లో వచ్చినటువంటి ఎండుటాకులు కాదండి, ఇది మనకి సమ్మర్లో దొరికే, ఎండాకాలంలో దొరికే, ఆకురాల్చు కాలంలో దొరికే వేపాకులు అండి. ఈ వేపాకుల వలన కూడా మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఈ విధంగా వీటి సంచులన్నీ మొత్తం అన్నీ నింపేశానండి. నింపేసిన తర్వాత మనము ఒక 5 డేస్ కానీ లేదంటే 1 వీక్ కానీ ఇందులో వాటరింగ్ ఇచ్చేసి అలాగే ఉంచేయండి. అలాగే ఉంచడం వలన ఇది అనేది కొద్దిగా డీకంపోస్ట్ అయ్యి కొద్దిగా ఈ సంచుల్లో వేసినటువంటి మనం ఈ మిక్సింగు లోపలికి వెళ్ళడం జరుగుతుంది. తర్వాత మనము ఒక 10 డేస్ కానీ ఒక 7 డేస్ కానీ ఒక వీక్ తర్వాత మనం మొక్కని ఇందులో నాటినట్లయితే మొక్క అనేది చాలా అంటే చాలా హెల్తీగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీరు కూడా ఈ విధంగా వేస్ట్ మెటీరియల్తోనే మన ఇంట్లో వచ్చినటువంటి రైస్ బస్తాలు కానీ, అదేవిధంగా ఈ విధంగా వాల్పట్టి సంచులు కానీ, లేదంటే సిమెంట్ బస్తాల్లో కూడా మనము ఈ విధంగా చీప్ అండ్ బెస్ట్లోనే ఈ విధంగా నేను గార్డెనింగ్ స్టార్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Happy gardening.